ఫుల్ ఐరన్ రిచ్ గోంగూర శనగపప్పు. పప్పు ప్రోటీను, గోంగూర నిండా ఐరన్, రెండు కాంబినేషను వండండి, సూపర్ ఎదిరిపోద్ది. హడావుడిగా వేసేయడం వల్ల కూర నిదానంగా ఎలా వండాలో చూపించలేకపోతున్నాను. ఇదేం పెద్ద కష్టమైన కూర ఏం కాదండి. శనగపప్పు ఉడకబెట్టేసుకున్నాం. మంచి జమ్ జమ్ అని పోపేసి మన ఇష్టం ఇంగువతో సైతం ఎండుమిర్చి, ఇంగువ, పచ్చిఉల్లిపాయ అన్నీ వేసేసి పోపు వేసి ఉడికిన శనగపప్పు కలుపుకోండి. చల్ల చల్లగా ఉన్నప్పుడు పుల్ల పుల్లగా తింటే భలే ఉంటుంది కదా. అదే ఈ కూర. ఎన్నో కూరలు వండామండి. నోటితో చెప్తే ఏంటి, కంటితో చూసినా మనం వండేస్తాం కదా. వండేయండి మరి, చాలా బాగుంటుందండి. అందులో ఈ గోంగూర రహస్యం ఏంటో తెలుసా? మంచి తెల్ల గోంగూర, పుల్ల గోంగూర కాదు. వండేయండి, తినేయండి. శనగపప్పు ఉడకబెట్టినప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్న పోపులో కూడా ఉల్లిపాయ వేసుకుంటే ఆ టేస్ట్ వేరండి. గోంగూరకి ఉల్లిపాయకి జత. నాకు తెలుసు, మీకు తెలుసు అనుకోండి, ఒకసారి చెప్తున్నా, గుర్తు చేస్తున్నాను.